దాబా స్టైల్లోని aludum అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. ఎలా చేయాలో చూసిద్దాం. హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఈ ఆలుదమ్ చేయడం చాలా ఈజీ. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఆలు కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ముందుగా ఒక 4 బంగాళదుంపల్ని ఒక 5 విజిల్ వచ్చినంత వరకు ఉడికించి దాని తర్వాత మీద తొక్కంతా కూడా తీసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. లేదు మీరు ముందే ముక్కలుగా కట్ చేసి ఉడికించుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే మాత్రం ముందుగా తొక్క తీయకుండా అయితే ఉడికించాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి తురిమి అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరి కాసేపు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు కూడా అయితే వేసుకోవాలి. ఈ ఆలు కొంచెం సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మరి కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుని మరొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే దాబా స్టైల్ ఆలూదమ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఆలుదమ్ రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.